జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో పౌరుషముతో సీతను తీసుకురావటం అనేటటువంటిది సాధ్యం కాదు. ఎందుకంటే శూర్పణఖ చెప్పింది శ్రీరామచంద్రుడి పరాక్రమం ఏమిటో. కనుక రావణాసురుడికి రాముడి పరాక్రమము గురించి చాలా స్పష్టమైనటువంటి అవగాహన ఏర్పడింది. అందుకని పౌరుషముతో సీతను తీసుకురాకూడదు, ఏదైనా ఒక ఉపాయముతోని సీతను అపహరిస్తేనే రాముడి వల్ల తనకు ఎటువంటి హాని ఉండదు అనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చాడు రావణాసురుడు. రావణుడు సీతాపహరణము చెయ్యాలి అని నిర్ణయం చేసుకున్నాడు. వెళ్ళి తన సారథిని ఆజ్ఞాపించాడు, రథాన్ని సిద్ధము చేసుకొని తీసుకొని రమ్మనవని. అయితే సీతాపహరణము అనేటటువంటి నిర్ణయము రావణుడు ఏకాంతములో అశ్వశాలకు వెళ్ళి అక్కడ నిర్ణయం చేసుకున్నాడు. ఎందుకు వెళ్ళాడు అశ్వశాలకు? రహస్యంగా వెళ్ళాడు అశ్వశాలకు రావణుడు. ఎందుకని? ఎందుకంటే ఈ నిర్ణయము నలుగురికి తెలిస్తే రావణుడంతటి వాడు ఒక స్త్రీని దొంగిలించాల్సి వచ్చిందే అంటూ నవ్వుకుంటారు అని భయపడ్డాడు రావణాసురుడు. ఇంకొక కారణము, ఒకవేళ పెద్దలకు తెలిస్తే, రావణుడు సీతాపహరణము చేసినటువంటి నిర్ణయం తెలిస్తే, చేస్తున్నాడు అనే నిర్ణయం తెలిస్తే ఛీ ఛీ అని అంటారు అని మరొక్క భయం. అందుకనే రావణాసురుడు మంత్రులతోని ఈ విషయాన్ని చర్చించలేదు. మంత్రులతో మిగతా విషయాలు చర్చించి వారిని పంపించి వేసి ఏకాంతములో కూర్చొని సీతాపహరణ అనేటటువంటి నిర్ణయం చేసుకున్నాడు రావణాసురుడు. సారథిని ఆజ్ఞాపించాడు. సారథి వెంటనే వేగంగా ఒక ఉత్తమమైనటువంటి రథాన్ని సిద్ధం చేసుకొని తీసుకొని వచ్చాడు. ఎట్లా ఉంది ఆ రథం? కాంచనం రథం ఆస్థాయ, బంగారు పూత కలిగినటువంటి రథం. కామగం, కామగమనము కలిగినటువంటి రథం. రత్నభూషితం, రత్నములతో అలంకరింపబడినటువంటి రథం. పిశాచ వదనైః యుక్తం, పిశాచ ముఖాలతో కూడినటువంటిది రావణాసురుడి రథం. ఖరైహి, గాడిదలతో పూంచబడినటువంటి రథం రావణాసురుడి రథం. ఆ రథములో ప్రయాణము చేస్తూ ఉన్నాడు రావణాసురుడు. ఎట్లా ఉన్నాడు రావణాసురుడు? దేవతలకు శత్రువైనటువంటి రావణాసురుడు, మునులను పీడించేటటువంటి రావణాసురుడు, 10 తలలు కలిగి 20 చేతులతో ప్రకాశిస్తూ ఉన్నాడు రావణాసురుడు. అట్లాంటి రావణాసురుడు రథాన్ని ఎక్కి సముద్ర తీరాన్ని చూస్తూ ప్రయాణము చేస్తూ ఉన్నాడు సముద్ర తీరములో.
దారిలో అనేకమైనటువంటి సుందరమైనటువంటి ఆశ్రమాలను చూస్తూ ఉన్నాడు. పుష్పించినటువంటి వృక్షాలను చూస్తూ ఉన్నాడు. నాగులు, గరుడులు, గంధర్వులు, కిన్నరులు, వైఖానసులు, మాషగోత్రులు, వాలఖిల్యులు, పరమర్షులు, సిద్ధులు, చారణులు ఆయా ఆయా ఆశ్రమాలలో ఉండటం వల్ల ఆ ఆశ్రమాలు అన్నీ ఎంతో శోభిస్తూ ఉన్నాయి. అట్లాంటి ఆశ్రమాలను చూస్తూ సముద్ర తీరములో తన బంగారు రథములో రావణాసురుడు ప్రయాణము కొనసాగిస్తూ ఉన్నాడు. రావణాసురుడి ప్రయాణము సాగుతోంది సముద్ర తీరములో. దారిలో అప్సరసలను చూస్తున్నాడు, గంధర్వులను దర్శిస్తున్నాడు. ఔషధీ వృక్షాలు, చందన వృక్షాలు, సుగంధాలను గుబాలింపచేసేటటువంటి వనాలు, ఈ రకంగా ఎన్నో అద్భుతమైనటువంటి దృశ్యాలను, ఆశ్రమాలను చూస్తూ రావణాసురుడు ప్రయాణము చేస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.